హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలైతే నేను కోరుకుంటాను అనమాట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే, నేనైతే మా హస్బెండ్ బర్త్డేకి ఒక గిఫ్ట్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట, ఫోటో ఫ్రేమ్ అనేది. ఆ ఫోటో ఫ్రేమ్ ఏంటో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. నేనైతే ఇది ఇన్స్టాలో ఆర్డర్ పెట్టానండి. కాకపోతే నాకు టైంకి అయితే డెలివరీ అవ్వలేదు. ఒక 10-15 డేస్ తర్వాతకి డెలివరీ అయింది నేను అనుకున్న డేట్ కన్నా. మా ఆయన బర్త్డే వచ్చేసి జూలై 15 అనమాట. ఈ వీడియో అయితే జూలై 15th అనమాట. కానీ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను, నాకు టైం అయితే కుదరలేదు పోస్ట్ చేయడానికి. ఇంకా ఆర్డర్ అయితే నాకు ఒక 10 డేస్ తర్వాతకే వచ్చిందని చెప్పినా కదా, వచ్చిన తర్వాతకే మా హస్బెండ్కి చెప్పాను అనమాట, ఇది ఫోటో ఫ్రేమ్ చూడు అని. ఆ ఫోటో ఫ్రేమ్ ఏంటి అంటే, తను ఎప్పుడూ ఫీల్ అయ్యేటోడు అనమాట, మా మమ్మీతోని నాకు ఎప్పుడూ ఒక్క ఫోటో ఫ్రేమ్ కూడా లేదు, తనకి మెమొరీగా నాకేం లేదు అని అయితే ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేవాడు. సో నాకు ఒక ఐడియా వచ్చింది, వాళ్ళ మమ్మీ తను దిగిన ఫోటోనే సర్ప్రైజ్గా ఒక గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది కదా అని నేనైతే ఇన్స్టాలో ఫోటో ఫ్రేమ్ అయితే ఆర్డర్ పెట్టాను. అది వాళ్ళ మమ్మీతో దిగిన ఫోటో అనమాట. నేను మా హస్బెండ్కి ఇచ్చిన గిఫ్ట్ అనేది చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిండు. వాళ్ళ మమ్మీతో మెమొరీ లేదు కదా, ఈ ఒక్క ఫోటో ఉంది తనతో, ఇంకా అందుకని నేను ఈ ఫోటోనే సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ ఫొటోస్ కూడా దిగలేదు తను మా హస్బెండ్తో. మా హస్బెండ్ అప్పటికి చిన్న వయసే కదా, తర్వాతకి దిగొచ్చు మా మమ్మీతో అని అయితే తను ఇంకా ఫొటోస్ దిగలేదు. సడన్గా మా అత్తయ్యకైతే సర్విక్స్ క్యాన్సర్ అయితే వచ్చిందండి. ఒక 6 మంత్స్లోనే మొత్తం ఇంకా ఎక్కువ అయిపోయి లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చింది ఆ క్యాన్సర్ అనేది. నాకు పెళ్ళైన 8 మంత్స్ తర్వాతకి తను చనిపోయింది. 2020లో మే 8న చనిపోయింది తనైతే. అప్పటికి నేను 8 మంత్స్ ప్రెగ్నెంట్ని. మా పెద్దామె అయితే కడుపులో ఉంది. ఇంకా నాకు కూడా అసలు మెమొరీయే లేదండి మా అత్తయ్యతో ఒక్క ఫోటో దిగిన ఫ్రేమ్ లేదు, ఒక్క ఫోటో కూడా లేదు. ఎందుకంటే మాకు మ్యారేజ్ అయ్యి 1 ఇయర్ అయింది, అందులో మాకు లవ్ మ్యారేజ్ అని చెప్పినా కదా. సో ఇంకా ఇప్పటికీ గొడవలు తిరగడం అటు ఇటు అయింది. ఇంకా మేము అంత సెలబ్రేషన్స్ కూడా ఏం చేసుకోలేదు ఎప్పుడు. కాకపోతే ఇంకా మా హస్బెండ్కి అయినా సరే మెమొరీ ఉండాలి, వాళ్ళ మమ్మీని ఎప్పుడు చూసుకుంటూ ఉండాలని నేనైతే ఈ ఫోటో ఫ్రేమ్ని అయితే ఆర్డర్ చేసిన. చాలా బాగా వచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు మా హస్బెండ్ అయితే ఫోటోని చూడంగానే. ఎందుకంటే ఒక్క ఫ్రేమ్ కూడా లేదు కదా, ఈ ఫ్రేమ్ నాకు ఎప్పటికీ ఉంటుంది, ఇంకా నేను ఎప్పటికీ చూసుకోవచ్చు అన్న ఫీల్ వచ్చింది తనకి.
చాలా ఫీల్ అవుతుంటాడు, వాళ్ళ మమ్మీని అయితే చాలా మిస్ అవుతూ ఉంటాడు అనమాట. అప్పుడు జస్ట్ 21 ఇయర్సే మా హస్బెండ్కి, 21 ఇయర్స్కే వాళ్ళ మమ్మీని మిస్ అయిపోయిండు. నాకు చాలా బాధ అనిపించింది, తను చిన్న ఏజ్లోనే మా అందరికీ దూరంగా వెళ్ళిపోయింది. ఒక 2 మంత్స్ అయి ఉంటే మా పెద్ద పాపను చూసి అయినా వెళ్తే బాగుండు అనిపించేది మాకెప్పుడు. ఎందుకంటే మా పిల్లల్ని ఒక్కరిని కూడా చూడలేదు తను. ఆ ఒక్క ఫీల్ మాత్రం లైఫ్ లాంగ్ ఉంటుందండి మాకు. మా పిల్లలకి కూడా చాలా ఇష్టం వాళ్ళ నానమ్మ అంటే. ఏమైంది అంటే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది అని చెప్తూ ఉంటారు వాళ్ళు. కానీ మా పిల్లలకి నానమ్మ అన్న బాండింగ్ అయితే లేదండి, అదొక ఫీల్ ఎప్పటికీ మాకు. ఇంకా ఇదే అనమాట వ్లాగ్ వచ్చేసి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye, thanks for watching.